పండితుడికి జ్ఞానోదయం చేసిన పశువుల కాపరి. అనగనగా ఒక రాజ్యంలో శంకరశాస్త్రి అనే పండితుడు ఉండేవాడు. అతడు పొరుగు దేశంలో ఉన్న నారాయణ శాస్త్రి పండితుడిని ఓడించడానికి బయలుదేరాడు. ఇంకాస్త దూరంలో దేశాన్ని చేరుకుంటాననే ఒక చేరుకుంటానగా ఒక పశువుల కాపరి ఎదురుపడ్డాడు. అతడు శంకరశాస్త్రిని ఎగాదిగా చూసి, ఎవరు స్వామి మీరు? ఈ ఊరికి కొత్తగా అగుపిస్తున్నారు అని అడిగాడు. ఎందాక మీ ప్రయాణం అంటూ వినయంగా ప్రశ్నించాడు. సకల శాస్త్రాలు తెలిసిన ఉద్దండ పండితుడిని, నా పేరు శంకరశాస్త్రి అని చెప్తాడు. ఈ రాజ్యంలోని నారాయణ శాస్త్రిని ఓడించడానికి పొరుగు దేశం నుండి వస్తున్నా అని జవాబిస్తాడు. అలాగా, మంచిది స్వామి, నేను ఒక ప్రశ్న వేస్తాను, జవాబు చెప్పగలరా అని అడిగాడు పశువుల కాపరి. నేను ముందే చెప్పా కదా, ఎంత పెద్ద ప్రశ్న అయినా నేను సమాధానం చెప్పగలను అని అంటాడు శంకరశాస్త్రి. అడుగు, చెప్పేస్తా అన్నాడు. అలాగే స్వామి అని పశువుల కాపరి ఉన్న చోటునే కిందకి వంగి తన కుడి చేతి నిండా ఇసుకను తీసుకున్నాడు. వెంటనే, స్వామి, ఈ ఇసుక రేణువుల పరిమాణం ఎంత అని అడిగాడు. ఇసుక రేణువుల పరిమాణం ఎంత అనేది చెప్పగలనా? లెక్కించే వీలుందా అని ఆలోచనలో పడ్డాడు శాస్త్రి. స్వామి, నా ప్రశ్నకు ఇంకా సమాధానం చెప్పారు కాదు అని మళ్ళీ ఆయనను అడిగాడు. నువ్వే చెప్పవయ్యా అని అన్నాడు శంకరశాస్త్రి. ఒక పిడికిటిలో ఉన్న ఇసుకను పిడికెడు అని చెప్పలేని మీరు ఏం పండితులయ్యా అంటూ పశువుల కాపరి నవ్వుతూ అక్కడే ఇసుకను పడేసి తన దారి తాను వెళ్ళిపోయాడు. ఒక పశువుల కాపరి అడిగిన చిన్న ప్రశ్నకే సమాధానం చెప్పని చెప్పని నేను నారాయణ శాస్త్రిని ఎలా ఓడించగలను? తనకు తానే ప్రశ్నించుకున్న శంకరశాస్త్రి మనసులోనే పశువుల కాపరికి కృతజ్ఞతలు తెలియజేసి అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయాడు. Thank you for watching.